సీతారాముల యొక్క దాంపత్యం ఎంత అన్యోన్యమైనదో మహర్షి చెప్తారు. రామస్తు సీతాయా సార్ధం విజహార బహూన్ ఋతూన్ మనస్వీ తద్గతస్తస్య నిత్యం హృది సమర్పిత. ఆ సీతారాములిద్దరూ కూడా ఎన్నో ఋతువులలో ఆనందంతో కలిసి సంచరించి ఆనందించారట. రాముడి మనసు రాముడి దగ్గర ఉండేది కాదుట, సీతమ్మ దగ్గర ఉండేదిట. సీతమ్మ మనసు సీతమ్మ దగ్గర ఉండేది కాదుట, రాముడి దగ్గర ఉండేదిట. అంటే దాని అర్థం ఏమిటి అంటే, పౌర్ణమి చంద్రుడిని చూడాలనిపించింది అనుకోండి, రాముడు గవాక్షంలోకి ఎక్కి కూర్చుని పౌర్ణమి చంద్రుడిని చూసి ఆనందపడిపోయేవాడు పూర్వం. ఇప్పుడు పౌర్ణమి చంద్రుడు అక్కడ ఉంటాడు, వెళ్ళి కుర్చీ వేసి కూర్చుని చూడొచ్చుగా. సీతారా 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 అంటట. ఎందుకని? పక్కన సీతమ్మ ఉంటేనే పౌర్ణమి చంద్రుడు అందంగా కనిపిస్తాడట. సీతమ్మ లేదనుకోండి, సీతమ్మ చూడని పౌర్ణమి చంద్రుడు, సీతమ్మతో కలిసి చూడని పౌర్ణమి చంద్రుడు, అబ్బాయి అంత బాగున్నాడండి మీలాగే అని సీతమ్మ అనకపోతే పౌర్ణమి చంద్రుడిని చూసినట్టు రాముడికి ఉండదుట. రాముడితో కలిసి పౌర్ణమి చంద్రుడిని చూడకపోతే సీతమ్మగా పౌర్ణమి చంద్రుడిని చూసినట్టు ఉండదుట. కారణం, ఆయన మనసు ఆవిడ దగ్గర ఉంది, ఆవిడ మనసు ఆయన దగ్గర ఉంది. ఏ చిన్న సంతోషమైనా ఇద్దరూ కలిసి అంతగా పెనవేసుకుపోయిన మనసులుట. ప్రియాతు సీతారామస్య దారాహ పితృకృతా ఇతి గుణాద్రూప గుణాఛాపి ప్రీతిర్భూయోభ్యవర్ధత. రాముడు మొట్టమొదట్లో సీతమ్మని ఎందుకంత ప్రేమగా చూశాడంటే, మా నాన్నగారు దశరథ మహారాజు గారు ఈమె నాకు తగిన ఇల్లాలు అని నిర్ణయించి వివాహం చేశాడు. ఈమెను నేను తప్పుపడితే మా నాన్నగారి తీర్పును తప్పు పట్టినట్టు అని చెప్పి ఆమెని ప్రేమించాట. ఆమె తన సౌందర్య గుణము చేత ఇతర గుణముల చేత రాముని యొక్క హృదయాన్ని అల్లుకుపోయిందిట. సరే, దశరథ మహారాజు గారు నిర్ణయం చేశాడు కాబట్టి రాముడు ప్రేమించాడు. మరి సీతమ్మ ఎందుకు ప్రేమించింది రాముణ్ణి అంటే కారణం లేదు. ఇది భారతీయ స్త్రీ ఔన్నత్యం. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి వరుడు 7 సముద్రాల అవతల ఎక్కడి నుంచో వస్తే ఏమీ తెలియకపోయినా పెద్దలు నిర్ణయించారని ఇంటి పేరు వదిలిపెట్టి, గోత్రం వదిలిపెట్టి, ఉన్న ఊరు వదిలిపెట్టి, అయిన వారిని వదిలిపెట్టి, బంధువుల్ని వదిలిపెట్టి, మిత్రుల్ని వదిలిపెట్టి, చిటికిని వేలు పట్టుకుని ఈయన నాకు దైవం, ఈయన నాకు సమస్తం అని చెప్పి వెళ్ళిపోతోంది. ఆమె ప్రేమించడానికి కారణాలు లేకుండా బ్రతుకంతా భర్త గొప్పవాడని అనుగమించగలిగిన జాతి ఈ జాతి. అది ఇక్కడ దాంపత్యం వర్ధిల్లడానికి కారణం. ఇంకా పురుషుడు ప్రేమించడానికి కారణం తండ్రి నిర్ణయం. అందుకని ప్రియాతు సీతారామస్య దారాహ పితృకృతా ఇతి గుణాద్రూప గుణాఛాపి ప్రీతిర్భూయోభ్యవర్ధత. వాళ్ళిద్దరి మధ్య ప్రీతి రోజు రోజుకి ఒకరి మీద ఒకరికి పెరుగుతూ ఇద్దరా ఒక్కటే అన్నట్టుగా ఉండేవారట. శరీరములు రెండు, మనసు ఒకటైపోయింది. దానివల్ల ఏమైపోయిందంటేట, ప్రియా తస్యాశ్చ భర్తాద్యగుణం హృదయే పరివర్తతే అంతర్జాతమపి వ్యక్తం ఆఖ్యాతి హృదయం హృద.
ప్రారంభంలో రాముడు సీతమ్మకి ఏమైనా చెప్పాలి అని అనుకుంటే సీత అని పిలిచి చెప్పేవాట. ఆమెకు ఒక్కదానికే చెప్పాలి అనుకుంటే కొంచెం గోప్యంగా సీత అని పిలిచి చెవిలో చెప్పేవాట. దాంపత్యం వర్ధిల్లిన తర్వాత కొంతకాలం అయిపోయిన తర్వాత రాముడు ఇలా చూసేవాట, సీతమ్మకు అర్థమైపోయేదిట. సీతమ్మ ఇలా చూసేదిట, రాముడికి అర్థమైపోయేదిట. అంటే వాళ్ళు మాట్లాడుకునేవారు కాదుట, వాళ్ళ మనసులు మాట్లాడేవిట. అంటే ఆ సమయం అయ్యేటప్పటికీ ఆయనకు అది చెయ్యాలి అని వంట చేసుకుంటున్న ఇల్లాలు పిల్లవాడు పెరట్లో ఆడుకుంటుంటే వాడి మీదే దృష్టి ఉండి వాడు అమ్మా అంటే పరిగెత్తినట్టు ఏది చేస్తున్నా ఆయనకి ఈ సమయానికి ఇది చెయ్యాలి, ఆయనకి ఈ సమయానికి ఇది చెయ్యాలని చెప్పి మనసులో ఆయననే భావన చేస్తూ ఆయన్ని అనుగమిస్తుందిట. అందుకని మనసులు మాట్లాడుకుంటాయట, వాళ్ళు నోళ్లు విప్పి ఒకరితో ఒకరు మాట్లాడుకోక్కర్లేదుట. ఆమె మనసులో భావాన్ని రాముడు పసిగట్టేస్తాడు, రాముడి మనసులో భావాన్ని సీతమ్మ పసిగట్టేస్తాడు. పసిగట్టి ఆమె ప్రీతి కొరకు ఆయన ప్రవర్తిస్తాడు, ఆయన ప్రీతి కొరకు ఆమె ప్రవర్తిస్తుందట. కాబట్టి ఇద్దరి శరీరములైన మనసులు ఒక్కటైపోయాడు తప్ప రెండు మనసులు లేవుటిక. అది దాంపత్యం. అందుకే ఇప్పటికీ శుభలేఖ వేస్తే జానక్యాహ కమలామలాంజలి పుటేయాహ పద్మరాగాయితాహ న్యస్తా రాఘవ మస్తకీచ విలసత్కుంద ప్రసూనాయితాహ స్రస్తా శ్యామలకాయ కాంతి కలితా యాయింద్ర నీలాయితాహ ముక్తాస్తా శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాహ అని సీతారాముల యొక్క చిత్రపటాన్ని వేస్తారు. నడిచే దేవుడిని పేరుగాంచిన కంచికామకోటి పీఠాధిపతులు 68వ పీఠాధిపతులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు తరచుగా చెప్తుండేవారు, శుభలేఖ మీద సీతారాముల బొమ్మ లేకుండా శుభలేఖ వెయ్యకండి, సీతారాములు దాంపత్యానికి నిదర్శనం. ఎలా బ్రతకాలో దంపతులుగా సీతారాములు చూపించారు, వాళ్ళ బొమ్మ వెయ్యండి అని చెప్తుండేవారు. అంత గొప్ప దాంపత్యం సీతారాములది.